ఈరోజు Bodhan blood bank government blood బ్యాంక్లో హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా రక్తదాన కార్యక్రమము చేయడం జరిగింది. బ్లడ్ బ్యాంక్లో రక్త నిల్వల కొరతతో వాళ్ళు మా హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్కు ఫోన్ చేయడం జరిగింది. మా హెల్పింగ్ హ్యాండ్స్ వ్యవస్థ నుండి యువకులంతా భారీ ఎత్తున తరలి వచ్చి ఈరోజు ఇక్కడ రక్తదానం చేయడం జరిగింది. ప్రతి ఒక్క రక్తదాతకు నేను శిరసు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగే యువత అంతా ముందుకొచ్చి రక్తదానం చేసి ప్రాణదాతలుగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ముందుకు రావాలని ఆశిస్తున్నాను. ఈ హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ మేము రెండు వేల పదహారు నుండి మొదలుపెట్టాము. ఇప్పటి వరకు చాలాసార్లు ప్రతి నెల లేకుంటే రెండు నెలలకు ఎక్కడైనా కానీ ఏ బ్లడ్ బ్యాంక్లో ఈ నిజామాబాద్ జిల్లాలో మరియు ముఖ్యంగా బోధన్ బ్లడ్ బ్యాంక్లో ఎప్పుడు అవసరం ఉన్నా, ఎప్పుడు రక్త నిల్వల కొరత ఉన్నా మా హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో యువత ముందుకు తరలి వచ్చి ఇక్కడ రక్తం ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి ఎవరికి రక్తం అవసరమైనా మా నంబర్కి మా నంబర్ చెప్తున్నాము, nine zero one zero five six seven six three six. ఈ నంబర్కి ఫోన్ చేసి అవసరమైతే రక్తాని కోసం అవసరమైతే మాకు ఫోన్ చేయగలరు. అలాగే యువత కూడా ఎవరికైనా మీకు అక్కడ స్థానికంగా అవసరం ఉంటే వెం వెంటనే స్పందించి రక్తదానం చేయాలని, రక్తదాతలుగా మారి ప్రాణదాతలుగా మారాలని కోరుకుంటున్నాను. మీ పది నిమిషాల సమయం వాళ్ళ ప్రాణాలని వాళ్ళ కుటుంబాలను రక్షిస్తుంది. అది మనసులో పెట్టుకొని అదే పరిస్థితి ఆ రక్త అవసరం మనకు అవసరం పడ్డప్పుడు మన పరిస్థితి ఎట్లా ఉంటుంది అని ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే మనం ముందుకెళ్ళి ఇవ్వగలుగుతాము.